తొందరగా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఇంకా 17 tons వచ్చేసింది యాజ్ ఈజ్గా.
పైన క్లోజ్ చేసి 100% ఎస్.
ఆల్రెడీ చేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ అయ్యి ఇదైంది కాబట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తాం. ఇక్కడేమో మనకి 69లో ఒకటి మునిగిపోయి ఉంది సార్. ఆ మునిగిపోయిన దాని మీద
ఉదాహరణ ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా కింద పడి ఉంది. దాని మీద కూడా ఎక్కువ ఉంది. ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, ఇంకా కట్ చేసి పడేయడమే
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళు అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడిందంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చినట్టే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదాహరణకొకటి?
మనకు వచ్చేటప్పుడు ఫోటోలు కొంతమంది దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో 10 నిమిషాలు 5 నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది.
అవును సార్, ఎస్ సార్.
ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది ఎప్పుడైతే ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును అవును, అవతల వేరే విలేజ్.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చిందంటే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్, అదే వీలైనంత రేపే.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో మొదలు పెట్టండి.
ఎస్ సార్,
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
అంతే సార్. ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ 5 వరకు ఉండే సార్. అంతే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ 11 lakhs ఉండే కాబట్టి హైట్ కిందికి దిగిపోయింది సార్ వాటర్ 2 lakhs.
దీంట్లోకి లాగుంది సార్.
లాగడం అయితే దీనికి ఆపోజిట్లో పెడతారు.
అటే లాగు. అవును.
ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే 3 కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే 15-18 రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం 5 రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ 17 టన్నులు కూడా కాంక్రీట్ దిమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి వితిన్ 5 డేస్లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా 3 బొట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, కుట్రపూర్వకంగానే, ఎందుకంటే ఒక 40 టన్నులు ఒక పడవని 3 పడవలకు మిక్స్ చేసి 3 40 120 టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి, అది కూడా పీక్ స్టేజ్లో 11,40,000 క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ, ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక అలమటించేటువంటి ప్రాంతాలను మనం చూసాం. కనీసం గుక్కెడు నీళ్లు లేక అలమటించేటువంటి ప్రజలను చూసాం. అటువంటి దాహార్తిని, అన్నదాతల్ని ఆదుకునేటువంటి ప్రకాశం బ్యారేజీ లాంటి దాని మీద కూడా ఇట్లాంటి కుట్రలు పొందితే అంటే ఇంకా తమకు అధికారం లేదు కాబట్టి ఆ ప్రజల మీద కక్ష సాధించాలి, మాకు ఒక్క సీటు కూడా ఇవ్వని జిల్లాలు కాబట్టి ఆ జిల్లాలే తుడిచిపెట్టుకోపోవాలి అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ప్రతిపక్షం ఉందా అనేటువంటి బాధ, ఆవేదన ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటు.